ధర్మవరం నియోజకవర్గంలోనే చాలా మంది చెప్తా ఉన్నారు పలు సభల్లో, మా పనులు జరగడం లేదు, మా పనులు జరగడం లేదు. ఈ రోజు కూడా అదే ఘంటాపదంగా చెప్తా ఉన్నాం, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా ఉన్నటువంటి పనులు సకాలంలో జరుగుతాయి. అవినీతి పనులు పూర్తి స్థాయిలో మేము ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు అని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కార్యాలయానికి ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు వస్తూ వారి పనులను సకాలంలో చేసుకోగలుగుతున్నారు అంటే నిజాయితీగా, నిబద్ధతగా ఉన్నటువంటి పనులు మాత్రమే పూర్తవుతా ఉన్నాయని చెప్తా ఉన్నా. మరికొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ మా యొక్క పనులు పూర్తి స్థాయిలో కావడం లేదు, మేము సతమతమవుతున్నామని చెప్తా ఉన్నారు. విధానపరమైనటువంటి గతంలో చెప్పినారు చాలా మంది వక్తలు కూడా, రెవెన్యూ పరమైనటువంటి విషయాలు మాత్రం సకాలంలో జరగకపోవచ్చు, కానీ ఎటువంటి మిగతా పనులన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. ఎల్లవెల్ల వారికి భారతీయ జనతా పార్టీ మరియు ఎన్డీఏ కార్యాలయం అందుబాటులో ఉంటుందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ధర్మవరం నియోజకవర్గంలో మన బీసీల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముద్దుబిడ్డ సత్యకుమార్ యాదవ్ గారు బాధ్యత తీసుకున్నటువంటి మరుక్షణం నుంచి కూడా అభివృద్ధి పరుగులు పెడతా ఉంది ఈ యొక్క నియోజకవర్గంలో. రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు ధర్మవరం నియోజకవర్గం వైపు చూస్తా ఉందంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకుడు ఆషామాషి నాయకుడు కాదు, జాతీయ రాజకీయాల్లో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉంది. 25 సంవత్సరాలు ఈ యొక్క దేశంలో పేరు మోసినటువంటి రాజకీయ నాయకులతో సావాసం చేసి దేశానికి సేవ చేసి narendra modi గారికి, అమిత్ షా గారికి, వెంకయ్య నాయుడు గారికి ప్రియ శిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, సత్యకుమార్ గారు వైపు చూస్తా ఉన్నారంటే గత పాలనలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నారో ముక్కు సూటిగా ప్రజలకు చెప్పేటువంటి ఏకైక నాయకుడు బలహీన వర్గాల ముద్దుబిడ్డ సత్యకుమార్ యాదవ్ గారు.